ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల వాగ్దానం సామెతలు 3వ అధ్యాయం 6వ వచనం. దేవుడు నీ త్రోవలను సరాళము చేయును. మన దేవుడు మన త్రోవలను సరాళము చేసి క్షేమస్థితిలో మనల్ని ఉంచాలి అనంటే మనమంతా కూడా మన ప్రవర్తన అంతటిలో దేవుని అధికారమునకు ఒప్పుకోవాలి. కానీ మనము దేవుని అధికారమునకు ఎక్కడా కూడా అవకాశం ఇవ్వడం లేదేమో. అందుకే మన మార్గములన్నీ కూడా చాలా డిస్టర్బ్డ్గా ఉంటూ ఉన్నాయేమో ఆలోచించుకుందాం. ఎందుకంటే మన దేవుడికండి మనము కావాలి. మనము ఆయన అధికారములో ఉండాలి. ఆయన అండర్లో ఉంటేనే మన జీవితాలు సుభిక్షముగా సుసంపన్నముగా ఉంటాయి. కానీ మనమైతే దేవుని అధికారాన్ని వదిలి మరచి ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. ఒకప్పుడు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు ప్రవక్త అయిన సమూయేలు దగ్గరకు వెళ్ళి, ఈ లోక మర్యాద చొప్పున మాకు కూడా ఒక రాజును నియమించండి అని అడిగినప్పుడు సమూయేలు దేవుని దగ్గరకు వెళ్ళి చెప్తే, దేవుడు అంటారు కదా, సమూయేలు వారు విసర్జించింది నన్నే కానీ నిన్ను కాదు కదా, అయితే వారికి తెలియచెప్పు, వారు ఎన్నుకొనబోయే రాజు ఎలా ఉంటారో, ఏ విధముగా వారు వెట్టి చాకరీ చేయవలసి వస్తుందో అని వారి భవిష్యత్ అంతటినీ కూడా ముందుగా చెప్పినప్పటికీ అక్కడ వారు ఏమాత్రము కూడా ఒప్పకుండా దేవుని అధికారాన్ని తిరస్కరించి మానవ అధికారానికి తమను తాము లోపరుచుకున్నారు. కాలగమనాన చెరసాల పాలయ్యారు. అనేక రకాలైన ఇబ్బందులు తెచ్చుకున్నారు. అయినప్పటికీ కూడా పర్వాలేదండి, మనము ఎప్పుడు దేవుని దగ్గరకు వస్తామా, ఎప్పుడు దేవుని మీద ఆధారపడతామా అని మన ప్రభువు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకనే మనము ప్రతి విధమైన భారాన్ని దేవునికి అప్పగించుకుందాం. అప్పుడు మన ఉద్దేశాలు సఫలమవుతాయి. సామెతలు 16:3 అంటూ ఉన్నారు కదా, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మన ఉద్దేశాలు సఫలము కావాలన్నా, మన మార్గములు దేవుని మార్గములలో ప్రయాణం చేయాలన్నా, మనము దేవుని అధికారానికి అప్పగించుకోవాలన్నా ఒక్కటే, మనము సంపూర్తిగా మన అనే ఆలోచన పక్కకి పెట్టి దేవుని ఆలోచనకు అప్పగించుకుందాం. అప్పుడు చూడండి మీ జీవితాలు ఎంత దీవెనకరంగా మారతాయో. ఈరోజు మీరు ఎదుర్కొనే ఇబ్బంది, కష్టము కారణమేంటో తెలుసా? మీ యొక్క నిర్ణయమే. దేవుని అధికారంలో నుంచి బయటికి రావడం వల్లనే మనకు ఇన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఒక్కసారి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. పశ్చాత్తాపముతో అడుగుదాం, ప్రభా నన్ను క్షమించు, నన్ను నీ అధికారంలో ఉంచుకో అన్న వెంటనే దేవుని ఆత్మ మన దగ్గరకు వస్తుంది, మనలను ఆవరిస్తుంది, మన కుటుంబాలను ఎంతగానో దీవిస్తుంది. మరి ఈ ఉదయకాలము ఈ వాగ్దానముతో మన జీవితాలను దేవుని ద్వారా దీవెన పొందుకుందాం. దేవుడు తెలియచేస్తున్నారు, నేను నీ త్రోవలను సరళము చేస్తాను. అది ఎటువంటి ఇబ్బందికరమైనప్పటికీ కూడా, చిక్కుముళ్లతో ఉన్నప్పటికీ కూడా నీవు దాని వైపు కాకుండా దానంతటినీ సరిచేయగలిగిన నా వైపు చూడు అని దేవుడు తెలియచేస్తుండగా మరి ఇంకెందుకు ఆలస్యం? మరి దేవునికి అప్పగించుకుందామా? మన మార్గములను, మన త్రోవలను సమస్తమును అప్పగించుకున్నట్లయితే మన జీవితాలను ఎంతగానో మన ప్రభువు దీవిస్తారు. దేవుడు మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండి మీ త్రోవలను సరళము చేసి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.